Friends, good morning అందరికీ. ఈరోజు నేను మీకు చూపించబోయే అకేషన్ ఏంటంటే, సండే ఫిష్ మార్కెట్ రన్ అవుతుంది. ఇది ఎవ్రీ సండే ఉంటుంది వైజాగ్లో సిటీ సెంటర్ ఏరియా కాంప్లెక్స్. అక్కడ మనం తీసుకోవచ్చు. మార్నింగే 6 నుంచి స్టార్ట్ అయిపోద్ది. సో చూసారా ఎంతమంది వస్తున్నారో, కొనుగోలుదారులతో రష్గా ఉంది. మార్నింగ్ నుంచి కూడా చాలా హడావుడి ఉంటుంది. ఎందుకంటే మంచి తాజాగా మనకు కావాలంటే ఇక్కడికి వచ్చేయచ్చు. సో ఎవ్రీడే కాదు, ఇది ఓన్లీ సండేసే అనమాట. సో వైజాగ్ కాంప్లెక్స్ చాలా మెయిన్ ఏరియా సిటీలో. ఆ దగ్గరలో ఈరోజు ఇది పెడుతుంటారు. స్టాల్స్ చాలా ఉంటాయి, ఒక 3-4 లైన్లో ఉంటాయి స్టాల్స్, విస్తరించి ఉంటాయి. చూసారా, రొయ్యలు కానీ చేపలైనా పీతలు అన్నీ మొత్తం మీద అంతా సీ ఫుడ్ కానీ చెరువు ఐటమ్స్ అన్నీ కూడా దొరుకుతాయి ఇక్కడ. సో కొనుగోలుదారులు ఒక్కొక్కరు వస్తూ చూస్తూ ఉన్నారు. సో ఇక్కడ ఎప్పుడు కూడా మధ్యాహ్నం కూడా ఉంటుంది, అంతేకాదు సాయంత్రం వరకు కూడా ఈ బజార్ ఉంటుంది. ఓన్లీ సండేసే కాబట్టి చాలా రష్ ఉంటుంది. తాజాగా తీసుకోవడం చాలా మంచి విషయం కదా. సో చాలా పెద్ద మార్కెట్, ఎవరికి నచ్చిన ఐటమ్స్ వాళ్ళు తీసుకోవచ్చు ఇక్కడ. కాకపోతే రేట్లు కూడా రీజనబుల్గానే ఉంటాయి. బయట మనం మన వీధి వెండర్స్ దగ్గర అక్కడ తీసుకునే కన్నా ఇక్కడ రేట్లు కూడా కొంత తక్కువే ఉంటాయి. అది ఐటమ్స్ అన్నీ కూడా చాలా ఫ్రెష్ అనమాట. సో మనకు నచ్చినవి మనం తీసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశంగా భావిస్తాం. సో అందువల్ల ఇక్కడ ఎప్పుడు కూడా సండేస్ రష్గా ఉంటుంది. సో మనకి లోపల ఇలా మనకి రొయ్యలు, చేపలు, పీతలు ఇవే దొరుకుతున్నాయి కాకుండా బయట కూడా మనకు మంచిగా ఇంట్లో కావాల్సినవన్నీ కూడా ఐటమ్స్ పెడుతుంటారు. తాజా ఆకుకూరలు దొరుకుతున్నాయి మనకి, వెజిటబుల్స్ దొరుకుతున్నాయి. ఇంకా అలాగే అన్ని రకాల ఐటమ్స్ కూడా బయట మార్కెట్ పైన కూడా వీధిలో పెడుతున్నారు. ఇవైతే లోనంతా కూడా మనకి సీ ఫుడ్ కానీ చెరువు ఐటమ్స్ కానీ అన్నీ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. సో చూసారా రొయ్యలు. సో నేను చాలా ఎర్లీగా వెళ్ళాను కాబట్టి అప్పుడుగా వస్తున్నారు ఇంకా. సో ఇలాంటి వీడియోస్, ఇంట్రెస్టింగ్ వీడియోస్, టాపిక్స్తో నేను మీకు ముందుకు ఎప్పుడూ మంచి వీడియోస్ తీసుకొస్తుంటాను. సో ఎంకరేజ్ చేసే పని మాత్రం మీదే. సో తప్పకుండా మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలామందికి నేను చెప్పేది ఏంటంటే ఫ్రెండ్స్.